శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం.
श्री बालसाईने
Thank you, thank you so much Rupam. ఆయన చాలా అంటే నాన్నగారు నాన్న మీద.
ॐ नमो भगवते श्री बालसाईने नमः। ॐ श्री बालसाईने।
బాబా గారికి మొదటి నుంచి కూడా భక్తులు అయినటువంటి గౌరవనీయులు టీజీ వెంకటేష్ గారు, మన కర్నూలు పట్టణ ఎంపీ గారు అయినటువంటి బస్తిపాటి నాగరాజు గారు, విశ్వ హిందూ పరిషత్ దక్షిణాంచల్ విభాగానికి ప్రెసిడెంట్ గారు అయినటువంటి సాయిరెడ్డి గారు, మిగతా వేదికను అలంకరించినటువంటి పెద్దలు, ఈ యొక్క స్టేజికి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులకు, ఈ కార్యక్రమాన్ని లైవ్లో చూస్తున్నటువంటి భక్తులందరికీ భగవాన్ శ్రీ బాలసాయిబాబా గారి యొక్క దివ్య ఆశీస్సులతో సుఖశాంతులతో వర్ధిల్లాలని భగవాన్ శ్రీ బాలసాయిబాబా గారిని ప్రార్థిస్తూ, ఈ యొక్క ట్రస్టు మనం పంతొమ్మిది వందల తొంభైలో ప్రారంభం చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరము బాబా గారి యొక్క జన్మదిన వేడుకల సందర్భంగా ఈ దీనజన సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వహించుకుంటాం జరుగుతూ ఉంది. బాబా గారికి అత్యంత ఇష్టమైనటువంటి కార్యక్రమం ఏది అంటే దీనజన సేవ. మన ద్వారా ఇతరులు ఏదో కొంత లబ్ధి పొందేటట్లయితే వారికి భగవాన్ బాలసాయిబాబా గారి యొక్క ఆశీస్సులు ఉంటాయి. ఈ ముప్పై ఏడు సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాల్ని ట్రస్ట్ ద్వారా నిర్వహించడం జరుగుతోంది. చెప్పినట్లుగా బాబా గారు భక్తులందరికీ కూడా చెప్తుండేవారు, ముక్తికి భగవంతుడిని చేరుకోవటానికి నిరంతరము మనసులో అనుకోవటం, రెండవది వారికి ఉన్నంతలో చేతనైనంతలో ఎదుటి వారికి సహాయపడటం.
Baba used to say two things to attain the liberation. One is the devotion towards God, thinking of God, chanting of God's name. And another one is totally inculcated these two things, love all and serve all. Those who are needed by poor or needy people, and whatever we can, we should do. So these are the two things and messages Baba used to give to all of us. In the similar way, our trust has done so many activities in Kurnool and other parts of globe, either in Germany, Austria and other places, Europe countries. Baba's devotees, they were doing the seva activities. And the trust, just I want to brief a few activities of the trust which we are doing all these years and, and they are running, still going on. Live on selling fruits, vegetables and earn something for their family. And we are supporting the tricycles, and we work. Last year and before last year, we were given the wet grinders for the needy and poor people who wants and earn to support their livelihood. And we were in a small way donating every month for the maintenance of the pet organization. This is called Walk. And for a few students, there we were, Baba's temple is there. Along adjacent to the temple, we were running the old age home also. And there only we were constructing the community hall. First floor is over and the second floor is to be done. Already we spent more than forty-five lakhs and another thirty lakhs is needed. We hope we will complete this year. And as far as Hyderabad is concerned, our center We were running the Seva activities and the yoga center in Hyderabad, and recently we have conducted a singing competition for the children up to sixteen years, conducted the devotional songs program and gave the prizes, and uh, more than seventy students and ninety parents have participated in the program this year. On fifth of January we have conducted. And similarly కోసం మాత్రమే మన ట్రస్ట్ ద్వారా ఈ యొక్క సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ వారు కూడా ఎన్నో రకాలైనటువంటి పథకాలని, ప్రయోజనాల్ని ప్రజలకి అందిస్తూనే ఉంటారు. మనం మన ట్రస్ట్ ద్వారా ఈ యొక్క సేవా కార్యక్రమాల్ని అందించడంలో ఉద్దేశం ఏమిటంటే ప్రజల్లో ఈ యొక్క అవగాహన, ఈ యొక్క భావన పెంపొందించాలి అనేటువంటి ఉద్దేశం మాత్రమే ఈ యొక్క పంపిణీ దీనజన సేవా కార్యక్రమాల యొక్క వెనకాలటువంటి ఉద్దేశం. ట్రస్ట్ కూడా రాబోయే రోజుల్లో మనకున్నటువంటి వనరులకు అనుకూలంగా సేవా కార్యక్రమాలని విస్తరించడానికి ప్రయత్నం చేస్తాము. ఈ యొక్క సందర్భంగా ప్రజలందరికీ, భక్తులందరికీ భగవాన్ శ్రీ బాలసాయిబాబా వారి యొక్క ఆశీస్సులు మెండుగా ఉండాలని ప్రార్థిస్తూ, దేశంలో ఉన్నటువంటి ప్రజలు, మన రాష్ట్రం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మన భారతదేశం, అదేవిధంగా ప్రపంచం అంతా కూడా శాంతియుతంగా సుఖ సంతోషాలతోటి ఉండాలని భగవాన్ శ్రీ బాలసాయిబాబా వారిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.